నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు, AP01 news. మరి మీరు చూస్తున్నటువంటిది ఐసిడిఎస్ కార్యాలయము గుత్తిలోనిది. ఈ కార్యాలయ ఆవరణంలో గత కొద్ది రోజుల క్రితం మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరి ఈ కార్యాలయం ఆవరణంలోనే జీప్ తిరగడానికి స్థలం, ఆ తర్వాత కొన్ని బస్తాలు, అంటే ఐసిడిఎస్ సంబంధించినటువంటి బస్తాలు అయితేనేమి ఏదైనా తరలించడానికి ఎదురుగా ఉన్నటువంటి గౌడౌన్లోకి తీసుకురావడానికి లారీలు కూడా వస్తూ ఉంటాయి. ఇటువంటి సందర్భంలో ఖాళీ స్థలం అసలుకి లేకపోయినప్పటికీ కూడా ఏదో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనేటువంటి ఉద్దేశంతో దాదాపు 140 పైగా ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్లు, అందులో ఉన్నటువంటి కార్యకర్తలు, హెల్పర్లు, కార్యాలయ సిబ్బంది కలిసి దాదాపుగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే, మొక్కలు నాటేందుకు స్థలమే లేకపోయినా కానీ మళ్ళీ మొక్కలు తీసుకొని వచ్చి మీరు చూడండి ఎన్ని మొక్కలు నాటారు. అక్కడక్కడ దాదాపు ఒక 10 మొక్కలు లోపలే నాటారు. మిగిలినవన్నీ కూడా ఇలా మూల వేశారు. ఇలా ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలి, మొక్క తల్లితో సమానం అంటూ మరి ప్రధానమంత్రి పిలుపు ఇస్తే ఇక్కడ మాత్రం ఆ పిలుపు సరైన తలుపు తట్టినట్టుగా లేదు. మరి మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇలా మిగిలిన మొక్కలన్నీ కూడా ఇలా మూల వేయడం, మరి కనీసం ఈ యొక్క కార్యాలయానికి గోడ పగిలిపోయినప్పటికీ కూడా గేటు ఒక మూలకి.